జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of Vyshyas. ఇప్పుడు మహాకుంభమేళ జరుగుతుంది. హిందువుల పండగలు, హిందువుల ప్రస్తావన రాగానే సగం మెదడుగాళ్ళు అర్ధరహితంగా విమర్శలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ మహాకుంభమేళలో నదీ స్నానాల మీద విమర్శ చేస్తున్నారు. అదేమిటంటే, నదీ స్నానం చేసి వస్తే పాపాలు తగిలిపోతాయా, ఇంకా అంటువ్యాధులు వస్తాయి అంటూ రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రధానమైనటువంటి ఈ విమర్శకు సరి అయిన సమాధానం చెప్తున్నాను. ఏమిటంటే అది మహాకుంభమేళలో పుష్కరాలలో సరే, ఈ పుష్కరాలు కుంభమేళాలు గ్రహరాశులు స్థితిగతుల ప్రకారం జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో ముక్కోటి దేవతలంతా కూడా ఆ నదిలోకి, ఆ నదీ ప్రవాహంలో కలిసి ఉంటారు. ఈ రకరకాలైనటువంటి పురాణ ఇతిహాసాల ప్రకారం చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒక వాదన. మరి దేవతలు అప్పుడు వస్తారా, ఈ గ్రహరాశులు కలుస్తాయా అనేటువంటి ఈ విమర్శించే సగం మెదడుగాళ్ళు రకరకాలైనటువంటి వాదనలు ముందుకు తీసుకొచ్చి పెడతా ఉంటారు. సో అందుకే ఆ లోతులకు వెళ్లకుండా మనం క్యాజువల్గా మాట్లాడుకుంటే వాస్తవానికి అవన్నీ కూడా నిరూపించగలం, వాదించగలం. కానీ వాళ్ళు చెప్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఏంటంటే హేతువాదులు అంటారు, లేదా సామాజిక వేత్తలు అనే పేరు పెట్టుకుంటారు. కాబట్టి ఆ సామాజికమైనటువంటి కోణంలోనే, ఆ హేతువాదమైనటువంటి కోణంలోనే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ పురాణ గాథలు, చారిత్రక నిరూపణలు నేను వెళ్ళదలుచుకోలే. స్పష్టంగా ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు మన ఈ 100 కోట్ల జనాభాలో 15 కోట్లు లేదా 20 కోట్లు రకరకాల మంది ఏదో ఒక లెక్క చెప్తా ఉన్నారు. సుమారు 10 కోట్ల మంది అయితే ఈజీగా మహాకుంభమేళలో స్నానం అయితే ఆచరిస్తున్నారు. వీళ్ళు ఆచరించే ప్రదేశంలోనే కలుషితాలు ఉన్నాయని, అక్కడే రకరకాల విసర్జనలు చేస్తారని ఇంకేదో విమర్శిస్తూ ఉంటారు. పైగా అంటువ్యాధులు వస్తాయని విమర్శిస్తూ ఉంటారు. వాటి గురించి కూడా మనం జోలికి వెళ్ళాల్సిన లేదు. నదీ స్నానం చేస్తే, ఆ పుష్కర టైంలో, కుంభమేళ టైంలో నదీ స్నానం చేస్తే, ఆ త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పుణ్యం వస్తుందా, పాపాలు పోతున్నాయా అనేది ఇలా వాదన. ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాను.
ఏమిటంటే ఈ 10 కోట్ల మందో 100 కోట్ల మంది ఎంతో మంది అయితే స్నానం చేశారు. చేసిన ప్రతి ఒక్కరి యొక్క ఎటువంటి ఇంటెన్షన్ ఏముంటుంది, చేసే ముందు ఎలా ఉంటుంది, మన ఆ ముహూర్తంలో చేస్తే మన పాపాలు తొలగిపోతాయట, అదే కదా. ఆ ఇంటెన్షన్కి వెళ్ళి స్నానం చేసినటువంటి ఆ 3 మునుకలో 4 మునుకలో మునిగిన తర్వాత స్నానం చేసి వచ్చినట్టు ఒడ్డుకొచ్చినటువంటి వ్యక్తి ఏం భావిస్తాడు? అమ్మయ్య, ఆ భగవంతుని దయ వల్ల ఈ ముహూర్తాన నేను నదీ స్నానం చేయగలిగాను, ఆ త్రివేణి సంగమంలో నదీ స్నానం చేయగలిగాను ఈ సుముహూర్తంలో చేయడం వలన. ఎందుకు సుముహూర్తం అంటే మనం చెప్తున్నాం, సకల దేవతలు నదీ ప్రవాహంలో కొలువై ఉంటారని, ముక్కోటి దేవతలు సాక్షిగా ఉంటారని రకరకాలు ఉన్నాయి. ఏదో ఒక పురాణ ఇతిహాసాల ప్రకారమో ఏదో రకం ఉన్నాయి. అయితే ఆ సమయంలో మనం స్నానం చేసి వచ్చి బయటికి రాగానే ప్రతి ఒక్కరి యొక్క సైకాలజీ ఎలా ఉంటుంది? అమ్మయ్య స్నానం చేసి వచ్చాను, ఇక నా పాపాలు తొలగిపోయాయని ఒక భావనతో ఉంటాడు. అదే స్ఫూర్తితో వస్తాడు. అంటే తన స్వగ్రామం తన సొంటికి వస్తాడు. ఆ రోజు నుంచి మనం మళ్ళీ దైనందిన జీవితంలో పడిపోతాడు, అంటే రొటీన్ జీవితంలోకి పడిపోతాడు. మళ్ళీ వ్యాపారం, వృత్తి ఇవన్నీ చేస్తుంటాడు. అప్పుడు తన దైనందిన జీవితంలో మళ్ళీ ఏదైనా పాపకార్యం చేయాల్సి వచ్చినప్పుడు, ఎవరికైనా కీడు చేయాల్సి వచ్చినప్పుడు, ఎవరికైనా చెడు చేయాల్సి అనిపించినప్పుడు, తప్పక చేయాల్సి వచ్చినప్పుడు తను ఒక ఆలోచన చేస్తాడు. అరే, ఈ తెలుసో తెలియకు ఇన్నేళ్ళు నేను పాపాలు చేసి ఉండొస్తే అవి అన్నీ విసర్జించి వచ్చాను కదా, ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నావు, నా అకౌంట్లో పాపాలు లేవు కదా, ఎందుకు మళ్ళీ కొత్త పాపాన్ని యాడ్ చేసుకోవాలి అంటూ తనకు తాను పరివర్తన చెంది, రియాక్షన్ చెంది, ఇతరులకు కీడు చేయకుండా చెడు చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తారు వివేకవంతులు. అది చాలదా మనకు? అంటే పాపాలు పోయాయా పోలేదా అనేది వేరే విషయం, కానీ తన సైకాలజికల్గా ఎలా ఫీల్ అవుతారు వ్యక్తులు పుణ్యస్నానం చేసి వచ్చిన తర్వాత? అమ్మయ్య, ఇప్పుడు మనకు మన అకౌంట్లో పాపాలు లేవు, మళ్ళీ కొత్తగా ఎందుకు ఈ పాపం చేయాలని ఒకటి ఆలోచనతోటి మంచి రుజుమార్గంలో నడుస్తూ ఉంటాడు, సత్యవాక్కులో నడుస్తూ ఉంటాడు, సత్యవాక్కు పాలన చేస్తుంటాడు, సత్యవాక్కు నడవడిక నడుస్తూ ఉంటాడు. ఇది చాలాదా సమాజం హితం కోరే వారికి? కారణాలు ఏమైనా కావచ్చు, మనిషి ప్రవర్తనలో మార్పు వస్తుంది కదా, ఇది స్వాగతిద్దాం. విమర్శించే వారికి అర్థవంతంగా విమర్శించాలి, సగం మెదడుగాలని ఎందుకన్నానంటే ఆ కారణం ఏదైనా సరే ఆ కారణం వల్ల ఫలితాలు ఏమొస్తున్నాయి అని ఆలోచించకుండా ఆ కారణాన్నే విమర్శించడము, లేదు నా వర్గం చెందిన వాళ్ళు కాబట్టి, అంటే వాడు దేవుడు నమ్మడు కాబట్టి దేవుడు నమ్మినవని హేళన చేద్దాం, నేను కమ్యూనిస్ట్ కాబట్టి హిందుత్వాన్ని హేళన చేద్దాం, నేను దేవుడు లేడని చెప్తున్నాను కదా, దేవుడు నమ్మేవాడు హేళన చేద్దామనే కోణంలో కాకుండా ఆ ప్రవర్తన, ఆ కారణం, ఆ స్నానం చేయడంలో, స్నానం ఆచరించడం వల్ల మనిషిలో పరివర్తన వస్తుంది కదా, అది కదా సమాజానికి కావాల్సింది. ఇలా ఆలోచించండి. వాస్తవానికి ఆ ముహూర్తాలలో చేయడం అనేది సకల దేవతలు కూడా ఆ కొలువైన సమయంలో, ఆ పుష్కర సమయంలో నిజంగా అనుగ్రహం, దేవానుగ్రహం అయితే కలుగుతుందని నేను నమ్ముతాను. మా హిందూ మతంలో మేము నమ్ముతాము, మేము ఆచరిస్తాము, మా నమ్మకం ఉంది. దాన్ని నమ్మడే కాదు, నిజమని కూడా గ్రహిస్తాం. ఎందుకంటే మా ఋషులు, మునిపుంగవులు, మా అటువంటి దేవతలు వీళ్ళంతా అనుభవించి రంగరించి చెప్పిన సారాంశమే ఆ వేదాలు, ఉపనిషత్తులో ఉంది. వాళ్ళ అనుభవం మీరేదైతే సైంటిఫిక్గాను ల్యాబుల్లో ఒక సైంటిస్ట్ చెప్పి ప్రాక్టికల్గా ప్రూవ్ చేసి ఒక పుస్తకం రాస్తే దాన్ని చదివి మీరు ఎలా నమ్ముతున్నారో, మా ఋషుపుంగవులు, స్వామీజీలు అనుభవించి రాసినటువంటి ఆ సత్యవాక్కులను మేము నమ్ముతాం, దాన్ని నమ్ముతాం, ఇలా నమ్ముతాం. ఎలా నమ్మినా మేము పుణ్యస్నానం ఆచరిస్తాం. ఏపోతే ఈ అంటువ్యాధులు వెంటనే దానికి కొంచెం ప్రికాషన్స్ ఉన్నాయి. అన్ని రకాలైన ప్రభుత్వం ఆడ ఏర్పాటు చేసింది. వెళ్ళిన ప్రతి వ్యక్తి కూడా ప్రికాషన్ తీసుకుంటాడు. తెలుసో తెలియక వాతావరణంలో కూడా ఏదన్నా ఆరోగ్యకరంగా అనారోగ్య సమస్యలు వస్తే దానికి ప్రివెంటివ్ చేసుకుంటాం. వాటి గురించి సమస్య లేదే, మీకెందుకు నొప్పి? తప్పకుండా ఈ హిందూ ఆచారాల్లో సత్యం ఉంటుంది, ధర్మం ఉంటుంది, ప్రజల సంక్షేమం ఉంటుంది, నిజం ఉంటుంది, ధర్మం ఉంటుంది. దీన్ని విమర్శించే వారికి ఈ సమాధానం సరిపోతుందని నేను భావిస్తున్నాను. జై శ్రీరామ్, జై vasavi matha.
Please subscribe Vasavi News TV.
Please subscribe Vasavi News TV. ధన్యవాదాలు.
Vasavi news channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Vasavi. Please like, share and subscribe to Vasavi News TV.